హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు ప్రియా పచ్చడి స్టైల్లో మామిడికాయ పచ్చడి తయారీ విధానం చూపిస్తానండి. ప్రియా పచ్చడి కంపెనీలో పచ్చడి కంపెనీ లేక పని చేయటానికి వెళ్ళేది ఆవిడ. ప్రియా పచ్చడి కంపెనీ పెట్టిన వాళ్ళ నుంచి వెళ్ళేది ఆవిడ. అప్పుడు నాకు చిన్నపిల్లలు, నాకు కుదిరేది కాదు, పెట్టడం అసలు వచ్చేది కాదు నాకు పచ్చళ్ళు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆవిడ పెట్టిస్తుండేది. అక్కడే ప్రియా కంపెనీలో పక్కన సూపర్ మార్కెట్ పెట్టి అక్కడే అమ్మేవాళ్ళు అండి. ఆవపిండి, మెంతిపిండి, కారము, ఆయిల్ అన్నీ ప్రియా కంపెనీ అమ్మేవాళ్ళు. పచ్చళ్ళు చాలా బాగా పెట్టేదండి ఆవిడ. ఆవిడ పెట్టే చాలా రకాలు పెడతారంట ప్రియా పచ్చళ్ళ వాళ్ళు. ఒక నాలుగు రకాలు అయితే బాగుంటాయి ఆవిడ పెట్టేవి, పెట్టిస్తుండేది అప్పుడు. ఇంక తర్వాత రెండు వేల ఐదు నుంచి ఇంక నేనే పెట్టుకుంటున్నాను పచ్చళ్ళు. ఆ తయారీ విధానం చూపిస్తానండి. చాలా బాగుంటాయి, ఒకసారి ఇటు పెట్టుకొని చూడండి. మనం ఆయిల్ అయితే కాగబెట్టం, ఆయిల్ కాగబెట్టం ముట్టితోటి కాకుండా వట్టి ముక్కలతో పెడుతున్నాను. ముట్టితో కొయ్యలేని వాళ్ళు కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. జాడీలో పెట్టి క్లాత్ కట్టి పెట్టామంటే చెమ్మ లాంటిది పడకుండా పచ్చడి పాడవకుండా ఉంటుంది. వీడియోలోకి వెళ్దాం. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. మామిడికాయలు తీసుకొని శుభ్రం కడుక్కోవాలండి. కడుక్కొని తొడాలు ఇటు కోసి ఇటు కిందకి పెట్టేసేయాలి. ఆ సొనంతా పోద్ది. సొన పోతేనే బాగుంటుంది మామిడికాయ పచ్చడి. సొనంతా కోసి ఇటు క్లాత్ కిందకి పెట్టామంటే కడిగి శుభ్రంగా తుడిసి ఆరిన తర్వాత ఇటు కోసి అన్నీ ముక్కలు కట్ చేసుకోవాలి. ముట్టితో కాకుండా మనం ఇటు ముక్కలే కోసుకుంటున్నాం. ఎవరైనా పెట్టుకోవచ్చండి ఇది ఈజీగా. అన్నీ సైజు కట్ చేసుకొని ముక్కలు క్లాత్ మీద ఒక అరగంట ఆరబెట్టేసుకుందాము. ప్యాన్ కింద ముక్కలు కొలుసుకోవాలి. మనం ఉప్పు కారాలన్నీ వేసుకోవటానికి ముందు ముక్కలు కొలుసుకోవాలి. నాలుగు గిన్నెలు అయినాయి ఈ గిన్నెతో. కొలిసి పక్కన పెట్టేసుకొని ముక్కలు అదే గిన్నెతో ఓ పావు గిన్నె మెంతులు వేసాను. మెంతులు వేయించుకోవాలి.
ఆవాలు వేయించ అవసరం లేదు, ఎండుంటే ఎండలో పెట్టుకోండి. ఎండలో లేకుంటే మనం మెంతులు వేయించిన దాంట్లోనే ఈ పోసేసామంటే ఆవాలు అవి వేడికే మిక్సీ పట్టినప్పుడు బాగా వస్తాయి. ఆ కలర్ వేగాలి మెంతులు. ఈ కలర్ మెంతులు వేగిన తర్వాత ఈ పోసేసి దీంట్లో ఆ వేడికే ఎల్లుల్లిపాయలు ఒక వంద గ్రాములు ఒలుసుకుంటున్నాను పొట్టంతా. ఈ ఆరిన తర్వాత ఈ మిక్సీలో పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకొని ఆయిల్, ఇది పల్లీల ఆయిల్ అండి. వేరుశనగ నూనె అయినా పోసుకోండి, పప్పు నూనె అయినా పోసుకోండి. మామిడికాయ పచ్చడికి ఈ రెండు అయితేనే బాగుంటాయి. కారం ఒక గిన్నె తీసుకున్నాను, నాలుగు గిన్నెలకి ఒక గిన్నె కారం. ఆ మిక్సీ పట్టిన ఆవపిండి మెంతిపిండి పోసేసుకొని అదే గిన్నెతో ముప్పావు గిన్నె ఉప్పు పోస్తున్నానండి. కల్లుప్పు మిక్సీ బట్టి అనేది ముప్పావు గిన్నె సరిపోద్ది, ఎత్తుగా పోయకూడదు. ముప్పావు గిన్నె పోసేస్తున్నాను. ఒక అర స్పూన్ పసుపు వేసి ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం ఈ ముక్కలు ఎక్కువ కలప అవసరం లేదు, ఇట్ట కనుక బాగా కలుపుకున్నామంటే అన్నీ కలిసేటట్టు ఉప్పు కారం అంతా. మనం కారం పోసిన గిన్నెతోనే వేరుశనగ నూనె ఆ గిన్నె నిండా పోసుకొని ఈ ముక్కల్లో పోసేసి ముక్కలకు బాగా ఆయిల్ బాగా పట్టుకొని పట్టిన తర్వాత ఈ కారంలో వేసేసి జాడీలో పెట్టేస్తున్నాను కలుపుకొని. ఎంత చేతగాని వాళ్ళు కూడా ఇటు చేసుకోవచ్చండి. జాడీ నిండా జాడీ నిండింది. ఈ మిగతా కారం ఈ డీసులోనే పోసేసి కలిపేస్తున్నాను. ఈ డీసులు అయితే మూత మూత పెట్టడానికి ఈజీగా ఉండదు. ఈ గిన్నెలో పోసేసుకొని మూత పెట్టి పక్కన పెట్టి మీకు మళ్ళీ రోజు ఇరవై నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నానండి. ఇది ఆయిల్ అంతా పైకి తేలింది. ఒకవేళ ఆయిల్ చాలకుంటే కొంచెం కాసి పోసుకోండి చల్లారనిచ్చి. జాడీ లేదు గిన్నె లేదంతా ఈ డీసులో వేసేసుకొని ఎల్లుల్లిపాయలు ఇప్పుడు వేసి కలిపేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకొని జాడీలో పెట్టేసుకుందాం.
జాడీలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సంవత్సరం రోజులు ఇదే కలర్ ఉంటుందండి పచ్చడి. చాలకుంటే సాల్ట్ ఇప్పుడే కలుపుకోండి, నేను వేసింది సరిపోయింది. ఉప్పు చూసుకొని చాలకుంటే కొంచెం కలుపుకోండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకునే పని అయితే క్లాత్ కట్టుకొని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే పచ్చడి పాడైపోద్ది సంవత్సరం రోజులైనా. చెమ్మ లాంటిది ఏం పడకుండా బాగా ఉంటుంది. బన్నీ క్లాత్ అయినా ఇలాంటి కాటన్ క్లాత్ అయినా కట్టుకోండి. నేను కాటన్ క్లాత్ కడుతున్నాను. ఇటు కట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే సంవత్సరం రోజులు ఉంటుందండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. క్లాత్ కట్టకుండా పెట్టబాకండి.